రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు congress పార్టీకి చాలా మంది మేధావులు సపోర్ట్ చేసిర్రు. ఆ టైంలో congress పార్టీ ఆరు గ్యారంటీలు అనే ఒక హామీ ఇచ్చి అధికారంలోకి రావడానికి ప్రచారం చేస్తుంది. ఆ టైంలో ఈ ఆరు గ్యారంటీల హామీకి ఇక్కడున్న మేధావులు కూడా హామీ ఇచ్చిర్రు. congress పార్టీ అంటేనే నమ్మకం, నమ్మకానికి మరో పేరు congress పార్టీ. అట్లాంటి congress పార్టీ ఖచ్చితంగా ఈ ఆరు గ్యారంటీలను అమలు చేస్తుంది. మాకు సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద నమ్మకం ఉంది. ఒకవేళ రెండు వేల ఇరవై మూడు తర్వాత ఇక్కడ వచ్చే గవర్నమెంట్ ఈ ఆరు గ్యారంటీలను అమలు చేయకపోతే మమ్మల్ని అడగండి, మేము దగ్గరుండి చేయిస్తాం అని చెప్పేసి చాలా మంది మాట్లాడారు. అట్లాంటి వాళ్ళలోనే ఒక వ్యక్తి తీన్మార్ మల్లన్న. ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో mallanna ఏమంటున్నాడో వినండి.
ఈ ఆరు గ్యారంటీలో ఏది అమలు చేయకపోయినా ఈయన దగ్గర కాదు, నా దగ్గర రాదు. ఎందుకంటే నేను సోనియా గాంధీ తల్లి సోనియా గాంధీ నమ్ముతా ఉన్నా, రాహుల్ గాంధీ నమ్ముతా ఉన్నా, ఖర్గే సాబ్ నమ్ముతా ఉన్నా. వాళ్ళు ఒక మాట ఇస్తే వెనక్కి తగ్గరు, వాళ్ళు ఒక మాట ఇస్తే వెనక్కి తగ్గరు.
విన్నారు కదా, ఇందులో mallanna ఏమంటుండు, సోనియా గాంధీ మీద రాహుల్ గాంధీ మీద నాకు నమ్మకం ఉంది, ఇక్కడ నెక్స్ట్ వచ్చే congress గవర్నమెంట్ ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయకపోతే నా దగ్గరికి రండి, నేను అమలు చేస్తా అన్నట్టు ఈ వీడియోలో మాట్లాడుతుండు. మొత్తానికి ఇక్కడ congress గవర్నమెంట్ ఆరు గ్యారెంటీలు చూపించి congress గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత నాలుగు నెలలకే ఒక నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల పట్టభద్రుల MLC స్థానం ఖాళీ అయితే అక్కడ తీన్మార్ మల్లన్న ఆ MLC సీటు తెచ్చుకొని పోటీ చేసిండు, గెలిచిండు, MLC పదవిని అనుభవిస్తుండు. నీ MLC పదవి కోసం వెళ్ళి లాబింగ్ చేయించుకొని సీటు తెచ్చుకున్నావు. మరి ఏనాడన్నా ఈ ఆరు గ్యారంటీల గురించి congress పార్టీని కానీ congress హైకమాండ్ కానీ నిలదీసినావా? నిలదీసినట్టు ఉన్న ఒక్క వీడియో చూయించు. ఒక్కనాడన్నా ఈ విషయం కోసం సోనియా గాంధీ, రాహుల్ గాంధీల అపాయింట్మెంట్ కోసం నువ్వు ట్రై చేసినావా? అసలు నీకంత సీన్ ఉందా? తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు కావట్లేదు అనుకున్న ప్రతి ఒక్కరూ ఇప్పుడు mallanna ఇంటికాడికి పోయి నిలబడాలనా? అంతే కదా మరి. ఏ పొక్కల పడినా ఈ mallanna అనేవాన్ని గల్లా బట్టి గుంజుకొచ్చి నిలదీయాల్సిన సందర్భం ఇది. ఇట్లాంటి బట్టెబాజు మాటలు చెప్పి congress పార్టీ కోటేయించి ఇప్పుడు నాకు congress పార్టీతో ఎట్లాంటి సంబంధం లేదు అని సైడ్ అయిపోతే నడుస్తుందా? ఇదే నా రాజకీయం అంటే?